ప్రకృతి వ్యవసాయం బెస్ట్ అంటారా? ఆర్గానిక్ వ్యవసాయం బెస్ట్ అంటారా? అండ్ అసలు ప్రకృతి వ్యవసాయంకి సంబంధించి అంటే ఏంటి, ఇంకా కొంచెం డీటెయిల్గా తెలుసుకోవాలని ఉంది.
అవును.
దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటి? నాకు ఈ డౌట్స్ అన్నీ ఏంటి ఇవన్నీ చూసిన తర్వాత వచ్చాయి.
ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయం అనుకుందాం అంటే ఇప్పుడు పశువులు వేసిన పేడ, మాగిన పేడ వేయడం, లేకపోతే ఇతరుల దగ్గర నుంచి కోడి పెంట, మేక పెంట తెచ్చి వేయడం, అది ఆర్గానిక్ కిందకి వస్తుంది. ఇది ప్రకృతి సిద్ధంగా. ఇప్పుడు ఇవన్నీ ఔషధ మొక్కలు మీరు చూస్తున్నాయన్ని. ఈ ఔషధ మొక్కలు ఇక్కడ పెరిగేసి పంచభూతాల నుంచి, ఇప్పుడు సపోజ్ ఇవి ఒక్క ప్లాంట్ తీసుకుందాం, ఇది ఒక్క ప్లాంట్ వచ్చేసి పంచభూతాల నుంచి అనేక శక్తులు వెలువడుతుంటాయి. సౌరశక్తి నుంచి, సూర్యుని నుంచి అనేక శక్తులు వెలువడుతుంటే ఒక్క టైప్ శక్తి ఇది తీసుకుంటుంది, One type.
ఓకే.
మిగిలిన ప్లాంట్ ఇంకొకటి, అట్లా డిఫరెంట్. ఇప్పుడు మీరు పాలకూరలు ఉన్న పోషకాలు కొత్తిమీరలు ఉండేవి, కొత్తిమీరలు ఉండింది ఇంకో దాంట్లో, అంటే డిఫరెంట్. ఎట్లా ఇప్పుడు అన్ని ప్లాంట్లే మరి ఎట్లా వస్తున్నాయి అందులో ప్రోటీన్ డిఫరెంట్ టైప్ ఎట్లా వస్తున్నాయి అంటే వెలువడే పంచభూతాల నుంచి ఒక్కొక్క టైప్ ఒక్కొక్కటి తీసుకుంటుంది.
అవును.
తీసుకొని దాని జీవితకాలం 6 నెలలు ఉంది అనుకుంటాం. 6 నెలల్లో తిరిగి మళ్ళీ భూమికి వెళ్ళిపోతుంది. అంటే ఆ పోషకాలన్నీ భూమికి ఇవ్వడం వల్ల భూమిలో పడున్న బ్యాక్టీరియా తీసి ఇదన్నీ సహజమైన క్రియ కన్వర్ట్ చేసి మెయిన్ ప్లాంట్కి ఇస్తాయి.
ఓకే.
ఇప్పుడు అదే మీరు ఆర్గానిక్ అంటున్నారు. సపోజ్ ఒక పేడను తీసుకుందాం. ఆ ఆవు ఏం తిన్నది, ఏం ప్రోడక్ట్ తిన్నది, అది కెమికల్ది తిన్నదా, కెమికల్ గడ్డి తిన్నదా?
Oh my god.
ఆ Chemical ఫార్మింగ్ది తింటే ఆ కెమికల్ పర్సంటేజ్ ఎరువులో కూడా మిక్స్ అవుతుంది.
Okay.
అర్థమైంది కదా?
అంటే మనం రూట్స్ నుంచి కూడా కెమికలైజ్.
ప్రతిదీ పర్ఫెక్ట్ ఉండాలి. ఇక్కడ అట్లాంటి ఛాన్సే ఉండదు మీకు. ఇవన్నీ 6 మంత్స్లో మెల్ట్ అయిపోవాల్సింది, మళ్ళీ తిరిగి వస్తాయి, మళ్ళీ ఇస్తాయి. సూక్ష్మ వాతావరణం ఉంటుంది, కింద బయోడైవర్సిటీ ఉంటుంది, అనేక జీవాల నిలయం, అనేక జీవులు ఇక్కడ 24 అవర్స్ వర్క్ చేస్తుంటాయి. ఒక్కసారి నేను క్లీన్ చేశాను అనుకోండి, అవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి, నిద్రావస్థకి వెళ్తుంది. ఒక అద్భుతమైన క్రియ నడుస్తుంటుంది.
ఓకే.
మీరు చూడండి, ఎక్కడ చూడండి, మీరు ఇది చూడండి, డార్క్ గ్రీన్ ఉంటుంది. ఎప్పుడైతే ఎల్లోయిష్ వస్తుందో దాని పోషకాలు అందట్లేనట్టు,
ఓ ఓకే.
అట్లా అన్నట్టు. ఇదేమో ఎక్కువ సంవత్సరాలు ఉండేది. ఇది సపోజ్ 80 ఏళ్ళు ఈ మొక్క ఉంటుంది, ఇది 6 నెలలు ఉంటుంది. ఇది ఎంత సంపాదించినా దీనికే ఇవ్వాలి, ఇది తీసుకోదు. అట్లా అన్నట్టు. మెయిన్ ప్రకృతి వ్యవసాయం ఏంటంటే మనం కంటే ఎక్కువ ఇక్కడ ప్రకృతి చేస్తుంది. సహజ సిద్ధంగా ఈ బ్యాక్టీరియా కన్వర్ట్ చేసి ఆ ప్లాంట్కి ఇస్తుంటుంది. అది క్రియ అన్నట్టు.
సో మీ ఆన్సర్లో మీరు చెప్పిన ఆన్సర్లోనే అర్థమైపోయింది ఏది బెస్ట్ అని. అంటే ప్రకృతి వ్యవసాయం బెస్టా ఆర్గానిక్ చూసుకున్నట్లయితే. కానీ శ్రమ విషయానికి వస్తే రెండిట్లో కూడా ఎక్కువ శ్రమే ఉంటుంది కదండి.
ఇది తక్కువ ఉంటుంది, ఇది తక్కువ ఉంటుంది.
ఇది తక్కువ ఉంటుందా?
ఎందుకంటే అక్కడ ట్రక్కు నింపుకోవాలా, అక్కడ పే చేయాలా, లేబర్ కావాలా, తీసుకురావాలా, ఎవ్రీ 1 మంత్కి ఒకసారి వేయాలా.
ఇది అట్లా లేదు కదా, మీకు ఒకసారి బిల్డ్ చేసిండ్రు కొన్ని తరతరాలకు వెళ్తుంది. ఏది బెస్ట్ బెస్ట్ ఉంటుంది, బ్యాక్టీరియా సర్వైవ్ అవుతుంది. ఇక్కడ బ్యాక్టీరియాకు ఫుడ్ ఇస్తున్నాం నేలలో, కాబట్టి ఎవ్రీ డే నీకు ఎంత మన ఆ ప్లాంట్కి ఎంత కావాలో అంత డీకంపోస్ట్ డైలీ క్రియ ఇది అయినప్పుడు అది సస్యశ్యామలంగా ఉంటుంది, జీరో కాస్ట్ అవుతుంది కదా.
ఓకే. యెస్.
మేము ఆ రెండు, మీకు ఇంకో విషయం చెప్పలేదు, ఈ రెండు ప్లాంట్లకు ఈ రెండు మన ఉన్నాయి కదా, అక్కడ 1 ఇక్కడ 2, 300 రూపీస్ ఖర్చు అవుతుంది ఓన్లీ మంత్లీ ఖర్చు వచ్చేసి కేవలం 300 తప్ప ఏమి ఖర్చు పెట్టాం. అది కూడా అంతే, దాని మించి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాం.
300 ఖర్చుతో ఎంత అద్భుతం.
మీకు కనబడుతుంది కదా, నేను ఖర్చు పెడితే ఏమైంది, నేను గడ్డి వీకను, ఎరువును వేయను, నేను ఇవన్నీ మొక్కలు కూడా మనం చేసుకునే దాదాపు 90% మొక్కలు మనం చేసుకున్నాయి.
ఆ!
12 అరటి మొక్కలు ఇస్తే ఇప్పుడు 400 మొక్కలు చేసాం. అట్లా ప్రతిదీ చేస్తాం ప్లాంట్లు.
<laughs> ఓకే.
దానివల్ల మన ఖర్చు ఏముండదు, సస్టైనబిలిటీ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఒక బెస్ట్ ఫుడ్ ఇస్తాం మనం. ఏదైతే 10 కుటుంబాల కన్నా ఛాలెంజ్ చేస్తాం చెప్తాము, ఎవరైనా చెక్ చేసుకో, దీనికంటే బెస్ట్ ఫుడ్ దొరకదు.
<laughs>